ప్రజలకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పనకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని Andhra Pradesh రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి తండ్రి కూటమి పార్టీ సీనియర్ వాసంశెట్టి సత్యమన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలోని పలు వార్డులకు మంజూరైన సుమారు కోటి రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులకు municipal chairperson Gadamsetti Sridevi, commissioner Raju, vice chairman Shivaji ఇతర అధికారులతో కలిసి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. మున్సిపల్ అభివృద్ధి నిధులు, పదిహేనవ ఆర్థిక సంఘ నిధులతో ఈ అభివృద్ధి పనులు చేపట్టారు. రామచంద్రపురం పట్టణంలోని ఆరు, ఏడు, పది, పదకొండు, పన్నెండు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది మరియు ఇరవై ఏడు వార్డుల్లో అభివృద్ధి శంకుస్థాపనలకు భూమి పూజ చేశారు. ముఖ్యంగా పదిహేడవ వార్డులో డెబ్బై ఏడు లక్షలతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు నాలుగు లక్షల అరవై మూడు వేలతో నిర్మాణం పూర్తి చేసిన సిమెంట్ రోడ్డును ప్రారంభించారు. ఏడవ వార్డులో పదిహేను లక్షల అరవై వేలు, పన్నెండవ వార్డులో పదహారు లక్షల ముప్పై వేలు, పదవ వార్డులో మూడు లక్షల ఎనభై ఐదు వేలు, తొమ్మిదవ వార్డులో లక్ష ముప్పై వేలు, పదిహేనవ వార్డులో ఎనిమిది లక్షల యాభై వేలు, పదహారవ వార్డులో రెండు అభివృద్ధి పనులకు గాను సుమారు తొమ్మిది లక్షలు, పదిహేడు, పద్దెనిమిది వార్డుల్లో సుమారు నాలుగు లక్షలకు పైగా నిధులు వెచ్చించారు. మొత్తం వెరసి సుమారు కోటి రూపాయల నిధులతో భూమి పూజ పనులు చేపట్టారు. ఈ సందర్భంగా వాసంశెట్టి సత్యం గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలంలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిందన్నారు. ముఖ్యంగా గ్రామాల్లో, పట్టణాల్లో ప్రజల మౌలిక అవసరాలు తీర్చేందుకు తగిన నిధులు మంజూరు చేస్తుందన్నారు. ప్రాధాన్యత క్రమంలో అభివృద్ధి పనులతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామన్నారు. మంత్రి వాసంశెట్టి సుభాష్ చొరవతో ఏడాది కాలంలోనే రామచంద్రపురం నియోజకవర్గాన్ని నూట ఇరవై ఐదు కోట్లతో అభివృద్ధి చేశారని గుర్తు చేశారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. రండి. రండి సత్యనారాయణ గారు, రండి. మళ్ళీ మీరు ఎలాగొచ్చారు?
ఒక ఐదు నిమిషాలు చేస్తాను, వస్తాను.
ఓకే.
నువ్వు కొడితే ఎలా ఉంటుంది? ఒక్క దెబ్బకి బద్దలైపోవాలి అది. కొట్టు కొట్టు, పర్లేదు కొట్టు.
పెద్ద బ్యాచ్ అయిపోతుంది.
నాగేశ్వరరావు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం మున్సిపాలిటీకి సంబంధించి వివిధ రోడ్లు, మంత్రి గారి ఆదేశాలు, అలాగే మన చైర్మన్ అయినటువంటి శ్రీదేవి గారి యొక్క ప్రపోజల్ తోటి ఇంచుమించు పన్నెండు వర్కులు కోటి రూపాయలు నిధులతోటి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ టౌన్లో చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా. ఎక్కడ చూసినా మట్టి రోడ్లు, లేకపోతే పోయిన రోడ్లు అధికంగా ఉన్నాయి. గత పాలకులు ఎవరూ కూడా చేసిన వైన్యం కూడా కనపట్టలేదు. దానివల్ల ఇవాళ కోటి రూపాయలు పెట్టినా, ఇంతకుముందు నాలుగైదు కోట్లు పెట్టినా ఏది ఒక పక్కకు కూడా కనపడిన పరిస్థితి. కానీ త్వరలో మినిస్టర్ గారు దీని మీద చాలా బాగా కృషి చేస్తున్నారు. ఫండ్స్ సెట్ రావడం కోసం మున్సిపల్ మినిస్టర్ గారితో అందరితోటి సంప్రదింపులతోటి, అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా కొన్ని నిధులు కూడా పట్టురావడం జరుగుతుంది టౌన్కి. ఈ టౌన్లో అభివృద్ధిలో భాగంగా ఈరోజు కోటి రూపాయలు కాకుండా వచ్చి ఈ రెండు నెలల మూడు నెలల కాలంలో మిగతా చాలా వరకు రోడ్లు కూడా పూర్తి చేయటం, డ్రైన్లు పూర్తి చేయటం, అలాగే పార్కులు అభివృద్ధి చేయటం. రామచంద్రపురంలో ఒక సెలవు రోజు వచ్చిందంటే ఎవరు కూడా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంజాయ్ చేయడానికి ఒక పార్క్ కూడా ఎక్కడా లేదు. కాబట్టి ఆ పార్కుల మీద కూడా దృష్టి పెట్టడం మినిస్టర్ గారు జరిగింది. అలాగే బరిల్ గ్రౌండ్ బరిల్ గ్రౌండ్లు కూడా మేము దగ్గర దగ్గరగా ఈ బస్ స్టాండ్ దగ్గర ఉన్న బరియల్ గ్రౌండ్కి యాభై వేలు నిధులతోటి త్వరలో యాభై లక్షలు యాభై లక్షల నిధులతోటి త్వరలో దాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నాం. అలాగే యూత్ రోడ్లు కూడా పరిశీలించి మీ యొక్క ప్రతిపక్షం పాలకపక్షం అని లేకుండా మొత్తం అందరూ కలిసి పట్టణాభివృద్ధికి కృషి చేస్తామని, కృషి త్వరలో మూడు నెలల కాలంలో చాలా వరకు రోడ్లు కూడా వేస్తామని ఈ ఈ యొక్క ఈ వార్డులో నేను ఈ రోజున హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు సుమారు కోటి రూపాయల నిధులతో రామచంద్రపురం పట్టణంలో సీసీ రోడ్లు, డ్రైన్లు డెవలప్మెంట్ ఆల్రెడీ టెండర్లు అయినాయి. ఈరోజు వర్క్ స్టార్ట్ చేయడానికి, శంకుస్థాపన చేయడానికి గౌరవ మంత్రివర్యులు తండ్రి గారైనటువంటి గౌరవ సచి సచిన్ గారు ఇచ్చేసి ఉన్నారు. వార్డు కౌన్సిలర్లు ని ఇన్వైట్ చేసి కాంట్రాక్టర్లు అందరూ ప్రజలు ఏ విధంగా కో కోరినట్లయితే అదే రోడ్లే బాగానే బాగాలేని ప్రదేశాల్లో డెవలప్మెంట్కి పెట్టి ఉన్నారు. మంత్రి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ ముందుకు సాగుతున్నాయి. Thank you thank you.